ఈ శత్రువులు నిన్ను చూసి కుళ్ళు కుళ్ళి చచ్చిపోతుండాలి. అబ్బా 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 ఈడు అసలు నాశనం అయిపోతాడు అనుకున్నాను కానీ ఎలాగైపోయాడు అనుకోవాలి. నీ శత్రువుల్ని కొట్టొద్దు, నీ శత్రువుల్ని తిట్టొద్దు, నిన్ను శత్రువుగా భావించేవాడిని ఏమనొద్దు అని అలా ఉండనే. నువ్వు ఎదుగు చూపించు, చూడాలి. నువ్వు అలా ఎదుగుతుంటాడు చూడాలి, నువ్వు గనపరచబడుతుంటాడు చూడాలి, పైకి నవ్వుతుండాలి కానీ లోపల మండిపోతుండాలి. అదే ఆడికేసే శిక్ష. అందుకే అంటాడు, నీ శత్రువు ఆకలి కొన్నాడా సరదాకెళ్ళి బిర్యానీ పెట్టారు ఆడికన్నా. ఆ బిర్యానీ పెడితే ఆడికి నేను బిర్యానీ పెట్టాడు బ్రో, పెట్టే పర్లేదు. నువ్వు బిర్యానీ పెట్టగలిగే రేంజ్లో అని వాడికి అర్థం అవ్వాలి. తింటూ అనుకుంటాడు, నిప్పులు కుప్పగా పోసేసాడని బాబు అనుకుంటాడు. అది అది విజయం అంటే. అంతేగాని ఆయన దొక్కేస్తా, ఈయన దొక్కేస్తా, ఆయన చంపేస్తా, ఈయన చంపేస్తా, అది హీరోయిజం దరిద్రం, హీరోయిజం కాదు అది. అలాగే నీ శత్రువు నిన్ను చూసి పొగడాలి. నువ్వు తొక్కాలనుకున్నావు, నేను నీ మీద నుంచే ఎక్కిపోయా. నువ్వు తొక్కాలనుకున్నావు, నేను నీకు అందనంత ఎత్తులో నిలబడ్డా. నువ్వు రాళ్ళు వేద్దాం అనుకున్నావు, ఆ రాళ్ళన్నింటినీ నేను మెట్ల కింద కట్టుకుని ఆటల మీద నడుచుకుంటూ వెళ్ళిపోయా అని చెప్పగలిగే ధైర్యం మన దగ్గర ఉండాలి. That is the real victory. అది నిజమైన విజయం అంటే, అది నిజమైన విజయ గర్వం అంటే.